నమస్కారం, నేను మీ శివప్రసాద్, B NEWS CHANNEL స్వాగతం. స్వామి వివేకానంద మదర్ తెరెసా చారిటబుల్ ట్రస్ట్లో చిన్నారి తన్విత జన్మదిన వేడుకలు ఘనంగా జరిపిన ట్రస్ట్ డైరెక్టర్ దాసరి బుజ్జి దంపతులు. విశాఖ జిల్లా గాజువాక 65 వార్డు రాజీవ్ మార్గంలో ఉన్న శ్రీ స్వామి వివేకానంద మదర్ తెరెసా చారిటబుల్ ట్రస్ట్లో ప్రముఖ పారిశ్రామికవేత్త, సంఘ సేవకులు, ట్రస్ట్ డైరెక్టర్ దాసరి బుజ్జి దంపతులు ట్రస్ట్లో ఉన్న చిన్నారి కె తన్విత పుట్టినరోజు వేడుకలు భాగంగా పసందైన విందు భోజనం, కేక్ కటింగ్ ఘనంగా ట్రస్ట్లో ఉన్న చిన్నారుల నడుమ వారి ఆర్థిక సహాయంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి బుజ్జి దంపతులు మాట్లాడుతూ, మా స్వామి వివేకానంద మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్లో చేస్తున్న సేవలు మరువలేనివి. ఆ సేవల్లో భాగంగా ఈరోజు మా ట్రస్ట్లో ఉన్న నిరుపేదరాలైన చిన్నారి తన్విత పుట్టినరోజు సందర్భంగా మా ఆర్థిక సహాయంతో చిన్నారుల నడుమ కేక్ కటింగ్ నిర్వహించిన అనంతరం పసందైన విందు భోజనం ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే చిన్నారిపై ఆ శ్రీమన్నారాయణ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇటువంటి మహత్తర సేవా కార్యక్రమం నిర్వహించిన మా పర్యవేక్షకులు కోయిలాడి శ్రీనివాసరావుకి, మా ట్రస్ట్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, చిన్నారి బట్టల కోసం ఆర్థిక సహాయం అందించి మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా నేను మా ట్రస్ట్ సభ్యులు సహకరిస్తామని చిన్నారి తల్లికి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చిన్నారులు, ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
ఉన్న కలికాలంలో బయట నుండి లోపల వేసుకునే ఈ సందర్భంలో భగవంతుడు మా అందరినీ కూడా బుజ్జి గారు, యాదవ్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ఇంతమంది సభ్యులు అందరూ ఇక్కడ ఉండడం వల్లే, మేము అందరూ కూడా ఒక కుటుంబంలో ఉండడం వల్లే, ఒకే మాట ఒకే బాట అవ్వడం వల్లే, మాలో ఎటువంటి పరపక్షాలు లేకపోవడం వల్లే ఇంత చక్కటి ఈరోజు తన్విత పుట్టినరోజు కానించి ఎన్నో పుట్టినరోజులు చూశారు కదా. నిన్న శివ కూడా వచ్చాడు. ఎవరి పుట్టినరోజైనా సరే ఇంత చక్కగా చేయడం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే బుజ్జి గారు, యాదవ్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, పెద్ద పెద్దలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సహాయ సహకారాలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. కాబట్టి జై శ్రీమన్నారాయణ.
సార్ బుజ్జి గారు, ఎన్నో కార్యక్రమాలు మీరు పాల్గొన్నారు, ట్రస్ట్ సభ్యులు అయ్యి ఉన్నారు. ఈరోజు ఈ చిన్నారి బర్త్డే కార్యక్రమంలో మీరు మీ ఆధ్వర్యంలో నిర్వహించేందుకు మీ ఉద్దేశం చెప్పండి.
Swami Vivekananda Mother Teresa charitable trust
కూడా చెప్పారు.
ఈ అమ్మాయికి ఈరోజు బర్త్డే జరపడం చాలా ఆనందంగా ఉంది సార్.
అర్థమైందమ్మా? మీ అమ్మ ఉదయం డ్యూటీకి వెళ్తుందా? ఆ అమ్మకి వెళ్ళకుండా చేయాలి. డ్యూటీకి వెళ్ళకుండా నువ్వు బాగా చదువుకుంటే ఆ అమ్మ ఇంట్లో కూర్చోండి.
ఎందుకంటే ఈ యొక్క చిన్న పాపని నేను ముందే మాట ఇచ్చాను, అమ్మ నువ్వు బాగా చదువు, నీకు నేను బట్టలు కొంటానని చెప్పాను.
నా బాధ అది అర్థమైందా? లేకపోతే నాకేంటి నీ మీద అరడానికి నాకేమైనా అనుకుందా?
అదేవిధంగా ఈరోజు ఈ అమ్మాయికి బర్త్డే చేయడం జరుగుతుంది సార్.
సార్, అందరికీ నమస్కారం.
హ్మ్.
ఈ చిన్న పాప బర్త్డే చేయడం అనేది మాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
హ్మ్. హ్మ్.
నేను అనుకోకుండా వచ్చాను. చాలా ఇలాగే ఏ కార్యక్రమానికైనా మా పిల్లలంటే మాకు చాలా ఇష్టం.
హ్మ్.
అలాగే చేద్దాం సార్, ఇంకా బాగా చేస్తాం. వచ్చే సంవత్సరం ఈ అమ్మాయి ఇంకా బాగా చదువుకుంటే ఇంకా బాగా చేసుకుంటుంది.
Very good.
Okay. Thank you.